ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు పరమగీత గ్రంథం 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను. బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. నేటి ధ్యానాంశము షారోను పొలములో పూసిన పుష్పమా లేదా బలురక్కసి చెట్లలోని వల్లి పద్మమా? ఈ రెండు వచనాలలో మొదటి వచనము ప్రియురాలు ప్రియునితో చెప్పే మాట, రెండవ వచనము ప్రియుడు ప్రియురాలుతో చెప్పే మాట. ప్రియురాలైన షూలమ్మితి ప్రియుడైన సొలొమోనుతో ఏం చెప్తోంది? నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను అని చెప్తోంది. అంటే దాని భావం ఏమిటి? షారోను పొలములో పూయు పుష్పము సామాన్యంగా ప్రతి చోట కనబడే పుష్పమే గాని అరుదైన పుష్పమేమీ కాదు. నేను సామాన్యురాలనని ఆమె తన్ను తాను సొలొమోను దగ్గర తగ్గించుకొనుచున్నది. అలాగే షారోను పొలములోని పూయు పుష్పము మన గులాబీ పువ్వు కన్నా చిన్నగా ఉండే పుష్పము. అనగా నేను ఎన్నిక లేని దాననని, చిన్నదాననని ఆమె తన్ను తాను చెప్పుకుంటోంది. ప్రియులారా, షూలమ్మితి సొలొమోను ఎదుట తగ్గించుకున్నట్లుగా సంఘము యేసు ఎదుట తగ్గించుకోవాలి. లూకా సువార్త 17 అధ్యాయము 10వ వచనంలో యేసు ప్రభువారు మనము తగ్గించుకొనవలసిన విధానాన్ని చెప్పారు. అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను. షూలమ్మితి చెప్పినట్లు ఈరోజు మనం కూడా దేవుని ఎదుట అల్పులమని చెప్పుకోవాలి. ఇప్పుడు షూలమ్మితి మాటలకు ప్రియుని యొక్క స్పందన చూద్దాం. బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు నీవు కనబడుచున్నావు అంటాడు. బలురక్కసి చెట్లు అనగా ముండ్ల చెట్లు. ఆ ముండ్ల చెట్ల మధ్య ఒక వల్లి పద్మము వలె నీవు ఉన్నావు. ఈ బలురక్కసి చెట్లు ఎవరు అంటే సొలొమోను యొక్క 700 మంది రాజకుమార్తెలైన భార్యలు, 300 మంది ఉపపత్నులు. మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయము 3వ వచనంలో సొలొమోనుకి 700 మంది రాజకుమార్తెలైన భార్యలున్నట్టు, 300 మంది ఉపపత్నులున్నట్టు మనం చదువుతాం. ఆ 1000 మంది భార్యలను గురించి ప్రసంగి గ్రంథంలో కూడా సొలొమోను ప్రస్తావించాడు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 28వ వచనం, 1000 మంది పురుషులలో నేనొకని చూచి తిని గాని అంతమంది స్త్రీలలో ఒక్కతని చూడలేదు అంటాడు. అంటే 1000 మంది స్త్రీలను చూచిన వ్యక్తి సొలొమోను. ఈ 1000 మంది ఎలా ఉన్నారంటే ముండ్లు చెట్లు లాగున్నారు. అనగా ముండ్లు వలె హృదయాన్ని గుచ్చే స్వభావము గలవారిగా ఉన్నారు. అలాంటి వారి మధ్య షూలమ్మితి వల్లి పద్మము వలె ఉన్నదే.
ప్రియులారా, షూలమ్మితి సొలొమోనును బాధించే స్త్రీ కాదు. అందుకనే సొలొమోను ఆమెను నీవు బలురక్కసి చెట్లలో వల్లి పద్మము అని కొనియాడుతున్నాడు. ప్రియులారా, సంఘము దేవుని ఎదుట తగ్గించుకొనినప్పుడు దేవుడు సంఘమును ఆ విధంగానే హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. యాకోబు తన్ను తాను దేవుని ఎదుట రాత్రంతా పెనుగులాడి ప్రార్థన చేసినప్పుడు నీ పేరేమిటి అని అడిగాడు దేవుడు. అతడు తన పేరు చెప్పడానికి సంశయించాడు, ఎందుకంటే అతడు మోసగాడు. అతడు తన పేరు యాకోబని చెప్పగానే దేవుడు ఏమన్నాడో తెలుసా? నీవు యాకోబువు కాదు, నీవు ఇశ్రాయేలువు. నీవు గెలిచావు, మనుషులతో గెలిచావు, దేవునితో గెలిచావు, నీవు నా సంకల్పాన్ని గెలిపించావు అని యాకోబును ఘనపరిచి ఆశీర్వదించాడు. నేనేమో మోసగాన్ని అంటున్నాడు యాకోబు, నీవేమో ఇశ్రాయేలు అంటున్నాడు దేవుడు. ప్రియులారా, మనము మన పాపములను బట్టి దేవుని ఎదుట తగ్గించుకొని అల్పులముగా భావించుకున్నప్పుడే దేవుడు మనలను ఘనపరుస్తాడు. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనములో, పూర్వము నేను దూషకుడను, హింసకుడను, హానికరుడను అని చెబుతూ అలాంటి నన్ను నమ్మకమైన వానిగా ఎంచి తన పరిచర్యకు నియమించుకున్నాడు నా ప్రభు అని చెప్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితుడా, నీ పాపములను బట్టి నీవు నిమ్న స్వభావముతో వేదన పడుతున్నావా? దేవుడు నిన్ను ఘనపరుస్తున్నాడు. నీవు ఆయన దగ్గరకు వచ్చావు, నీవు ఆయన యందు విశ్వాసం ఉంచావు. ఆ విశ్వాసాన్ని దేవుడు ఘనపరుస్తూ నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా ఆయన చూస్తున్నాడు. నీవు అనుకోవచ్చు, నేను ఒక పాపిని, నేను ఒక మూర్ఖుణ్ణి, నేను ఒక గయ్యాలిని. లేదు, నీవైతే అలా అనుకుంటున్నావు, కానీ దేవుడు నిన్ను గూర్చి అలాగు అనుకొనుట లేదు. నీవొక వల్లి పద్మానివి. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. షూలమ్మితి తన్ను తాను తగ్గించుకుంటే నీవు షూలమ్మితిని ఘనపరిచావు. ఈ మాటలు వింటున్న మా ప్రియ వీక్షకులలో ఎవరైనా ఈ వాక్యం విని తమ్మును తాము తగ్గించుకొని నీ ఎదుట అనుకువతో ప్రార్థన చేసినప్పుడు మీరు వారిని ఘనపరిచి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.